Hi, hello and welcome to Swathi Swadeshi. ఇవాళ వెరీ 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 ట్రెడిషనల్ వంట, మా అమ్మమ్మలు నానమ్మల నుంచి నేను తింటున్న వంట పనస పొట్టుతో. ఇప్పుడు చాలామంది పనసపొట్టు బిర్యానీ చేస్తున్నారు, పనసపొట్టుతో ఇంకా చాలా చేస్తున్నారు. కానీ యాక్చువల్గా పనసపొట్టు అంటే panasapottu kura అన్నమాట. దాన్ని ఎలా తయారు చేసుకోవాలి, పెళ్ళిళ్ళల్లో ఎందుకు పెడతారు, అసలు దీని ప్రాముఖ్యత ఏంటి, దీన్ని అసలు ఎలా ప్రొసీజర్ ఏంటి అన్నీ నేను మీకు చెప్తాను. బట్ దానికంటే ముందు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, అదే పనసపొట్టు కూరకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మీ కిచెన్లో ఉన్నాయా లేవా ఒక్కసారి చూసిరండి.
Swathi Swadeshi, Swathi Swadeshi, Swathi Swadeshi, Swathi Swadeshi.
So first చూసారు కదా, పనసపొట్టు కూరకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంట్లో ఉండేవే, జస్ట్ పనసపొట్టే కావాలన్నమాట. అయితే ఇప్పుడు త్రూ అవుట్ 365 డేస్ మనకి పనసపొట్టు దొరుకుతోంది. స్పెషల్లీ మేముండే ఏరియాకి దగ్గరగా ఫారం మాల్ పక్కన సందులో ఒక చిన్న షాప్ ఉంటుందన్నమాట. వాడి దగ్గర 365 డేస్ పనసపొట్టు దొరుకుతుంది. వాడే చక్కగా ఇలా పనసపొట్టుని తరిగి మరీ ఇస్తారు. అయితే దీన్ని మనం ఏం చేసుకోవాలంటే కొంచెం ఉప్పు, పసుపు, నూనె వేసి కొద్దిగా నీళ్లు పోసి ఉడికించుకోవాలి. ఉడికిన దాన్ని బాగా పిసికి నీళ్లు తీసేస్తే ఇలా డ్రైగా పనసపొట్టు రెడీ అవుతుందన్నమాట. ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఇది చాలా ఈజీ ప్రొసీజర్. ఇది ముందు చేసి పెట్టుకుంటే కూర 5 మినిట్స్లో అయిపోతుంది. అయితే పనసపొట్టు కూర అనగానే ఒక పెద్ద, అసలు అదొక పెద్ద దాని పేరేంటి పిండి వంటలాగా చూస్తారు, కానీ చేసుకుంటే దానంతటి ఈజీ ఇంకోటి ఉండదు అనమాట. పనసపొట్టే కాదండి, మనకి కందా బచ్చలి కూరలు, ఇలా కొన్ని డిషెస్ స్పెషల్గా, అంటే నేను మెన్షన్ చేస్తున్నానని కాదు కానీ వెజిటేరియన్స్ ఇళ్లల్లో ఇవి చాలా అథెంటిక్గా చేసుకునే డిషెస్ అనమాట. సో ఆ కందా బచ్చలి కూర కానీ పనసపొట్టు కూర కానీ అనగానే అందరు ఇట్లా భయపడిపోతారు, అమ్మ పెద్ద వంట ఏమో. అంత సీన్ లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ ప్రొసీజర్ ఫాలో అవుతాయి. సో ఫస్ట్ కొద్దిగా జీలకర్ర, నూనె బాగా వేడెక్కాకే వేయండి, లేకపోతే బాగోదు. సో ఇప్పుడు కొద్దిగా ఆవాలు, అలాగే శనగపప్పు, ఎండుమిరపకాయలు, కొద్దిగా మినపప్పు. యాజ్ యూజువల్ నేను పొట్టు మినపప్పు వాడుతున్నాను, కొద్దిగా ఇంగువ. ఇప్పుడు వీటిని ఒక్కసారి కలుపుకుందాం.
ఒక్క నిమిషం లాస్ట్ అయిపోయాను, ఎక్కడెక్కడికో వెళ్ళొచ్చింది నా బ్రెయిన్. మా ఇంట్లో చాలా చిన్నప్పటి నుంచి పనసపొట్టు కూర చేసి పెట్టేవారనమాట. ఏమైనా ఇంట్లో శుభకార్యాలైనా లేదా అదర్వైజ్ అయినా, అఫ్కోర్స్ తద్దినాలు సంవత్సరికాలు చేసేటప్పుడు కూడా panasapottu kura చేస్తారు. అది కూడా గుడ్ సైనే. అంటే తద్దినం చేసుకుంటే 1 ఇయర్ తర్వాత ఎవరైనా చనిపోయాక 1 ఇయర్ తర్వాత వాళ్ళని గుర్తు తెచ్చుకుంటూ వాళ్ళకి పూజ చేసుకుంటూ చేసేది కదా. సో అది కూడా చాలా నిష్టగా, అది కూడా ఒక పండగలాగానే. దో వాళ్ళు వెళ్ళిపోయినా వాళ్ళ బ్లెస్సింగ్స్ వల్ల అందరం కలుస్తున్నాం కదా. అసలు అప్పట్లో పెట్టిన రీజన్ కూడా అదే, ఏదో ఒక విధంగా పెద్దవాళ్ళు ఉంటే కలిసినట్టు వాళ్ళు చనిపోయాక కూడా కలవడం కోసమే ఇలాంటి రూల్స్ పెట్టారేమో అనిపిస్తుంది నాకు. బాగా చిన్నప్పుడు రెగ్యులర్గా కలిసేవాళ్ళు, అమ్మమ్మ నానమ్మ వాళ్ళు చనిపోయాక మళ్ళీ ఎలా కలుస్తున్నాం చెప్పండి? జస్ట్ వాళ్ళ సంవత్సరికాలు వాళ్ళ తిథులో వాళ్ళకంటూ చేసే రిచువల్స్ అప్పుడే కలుస్తున్నాం కదా. ఎంత బిజీ స్కెడ్యూల్ అయిపోయిందో. కాబట్టి అట్లీస్ట్ ఆ ఒక్క రోజన్నా అందరూ కలిసి చక్కగా మనసు విప్పి కొంచెం కబుర్లు చెప్పుకొని, ఎవరైతే పోయారో, ఎవరి గురించి అయితే మనం ఆ రోజు కలిసామో వాళ్ళ గురించి ఒక 2-3 మాటలు చక్కగా మాట్లాడుకుంటే వాళ్ళకి బాగా అనిపిస్తుంది, మనకు కూడా అరే వాళ్ళని మిస్ అయిన ఒక చిన్న ఫీల్ ఆ రోజుతో ఆ ఒక్క రోజు కొంచెం ఫుల్ఫిల్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇప్పుడు పోపంతా చక్కగా వేగింది. అయితే పచ్చిమిరపకాయలు మీ ఇష్టం, మీకు కావాలంటే సన్నగా తరుక్కోవచ్చు, లేదా ఇలా పొడుగ్గా సన్నగా అన్నా తరుక్కోవచ్చు. ఇప్పుడు ఈ పనసపొట్టు అంతే. ఇది సన్నటి సెగ మీద కొద్దిగా మగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, నేను ముందుగానే కొద్దిగా ఆవాలు ఒక గంట ముందు నానబెట్టుకున్న చాలు. ఆవాలు అలాగే బియ్యం రెండు ఇలా నానబెట్టుకోవాలి, ఎందుకంటే లాస్ట్కి మనం పేస్ట్ వేస్తామన్నమాట. సో ఈ ఆవాలు బియ్యం నానబెట్టుకున్నది ఒక చిన్న మిక్సీ జార్లో అయితే మంచిగా పేస్ట్ అవుతుంది. వంతా వేసి మిక్సీ పట్టుకోండి, ఎందుకంటే దీనికి ఆవఘాటే దీని టేస్ట్ అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఆవపిండి వేయడం మాత్రం మిస్ చేయొద్దు. అయితే పనసపొట్టు చాలా చాలా వేడండి, అందుకని ఒకవేళ మీరు ఒకవేళ ప్రెగ్నెంట్ అయితే ఈ panasapottu kura మాత్రం ఎక్కువ తినకండి. ఏదో తినాలనిపిస్తే ఒక ముద్ద రెండు ముద్దలు ఓకే, కానీ అది చాలా రుచిగా ఉంటుందని ఎడాపెడా తినేయద్దు, చాలా వేడి చేస్తుంది. కాబట్టి అదొకటి వాచ్ చేయండి. ఇప్పుడు దీన్ని పేస్ట్ చేసుకుందాం.
ఇప్పుడు ఈ పేస్ట్ని దీంట్లో వేసేసుకుందాం. దీంట్లో కొద్దిగా ఇప్పుడు చింతపండు పిసుకు వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఆవాలు బియ్యాన్ని మిక్సీ పట్టి వేసేసాం. ఇప్పుడు ఈ చింతపండు పిసుకు వేసుకుందాం. అంతే, కూర రెడీ అయిపోయినట్టే. అయితే ఇది తక్కువ ఆయిల్తో చేసుకుంటే ఏంటంటే మంచిది కూడా. అండ్ ఇందులో బోలెడంత ఫైబర్ ఉంటుంది, పనస పొట్టులో చాలా ఫైబర్ ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే ఈ కూరతో పాటు పిండి వడియాలు దొరుకుతాయి, అంటే చిన్న చిన్న మినప్పిండితోటి వడియాలు చేస్తారనమాట. అవి వేయించుకుని దీంట్లో కలుపుతారు. సో ఇది మెత్తగా తగులుతూ ఉన్న కూరలో అదొక చిన్న క్రంచీ పార్ట్ తగులుతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఎప్పుడైనా ఈ కూర చేసేటప్పుడు చిన్న చిన్న మినపొడియాలు దొరుకుతాయి, అవి తెచ్చి ఇందులో వేసుకోండి, వేయించుకుని అఫ్ కోర్స్. లేదు అంటే మినపొడియాలు ఎలా పెట్టాలో కూడా కొంచెం ఎండలు కాసినప్పుడు చెప్తాను, ఏమంటారు? ఫస్ట్ దీన్ని డిష్ అవుట్ చేసేసుకుందాం రండి. ఇలా ఒక మంచి సర్వింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఈ panasapottu kura అంతా సర్వ్ చేసేసుకుందాం. అయితే ఈ panasapottu kura మాత్రం అన్నంలోకే బాగుంటుంది. దీన్ని చపాతీలోకి తిందాం, దీన్ని ఇంకేదైనా ఉప్మాలోకి నంచుకుందాం, ఇట్లాంటి ప్రయోగాలు చేయకండి. ఇది అథెంటికల్లీ అన్నంలోకి తినే వెష్. సో చూసారు కదా, ఇది very very authentic, very very tasty, చాలా పాతకాలపు వంట, బట్ చాలా టేస్టీగా ఉండే వంట panasapottu kura. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. చూసారు కదా, ఇది ఇవాళ బ్యూటిఫుల్ డిష్. మళ్ళీ నేను నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకొక మంచి డిష్తో కలుస్తాను. And then keep smiling, keep eating and keep watching Swathi Swadeshi. Bye bye.
Swathi Swadeshi, Swathi Swadeshi, Swathi Swadeshi.